వసతి గృహాల్లోని విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యమని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. అందుకే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్‌లోని ఎస్సీబీసీ గురుకుల బాలికల పాఠశాలలను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా వసతి గృహాల్లోని వంటగదుల్లోకి వెళ్లి విద్యార్థుల కోసం సిద్ధం చేసిన వంటకాలను పరిశీలించి డైనింగ్ హాల్లో విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థులతో ముచ్చటించారు. వసతి గృహాల్లో శుభ్రత, భోజనంలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నారా అని ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెంచిన ఛార్జీల మేరకు హాస్టల్లో మెనూ అందిస్తున్నారా లేదా అనే విషయాలను తెలుసుకునేందుకు నెలలో ఒక్కసారి సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేబినెట్ మంత్రులు గురుకులాలను సందర్శించాలని నిర్ణయించినట్లు తెలిపారు. అందులో భాగంగానే తాను బీబీనగర్లోని గురుకుల పాఠశాలలను సందర్శించినట్లు చెప్పారు.